ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అన్నిటికంటే ముఖ్యమైనది ప్రార్థన. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనస్సుతో పాడుదును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, ఈ యొక్క చక్కని మాటలు, అమూల్యమైన మాటలు అపోస్తలుడైన పౌలు గారు ప్రార్థనలో ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యతను గుర్తించి ఆయన రాస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రార్థనను గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మరి ప్రార్థన అంటే దేవుని జ్ఞాపకం చేసుకున్నట్టే. మనం కొన్ని అతి ముఖ్యమైన పనుల గురించి, అనగా అత్యంత ఖరీదైన వస్తువులను, అత్యంత ప్రియమైన మనుషులను, మరి కొన్ని ముఖ్యమైన క్రియలు చేటుకు జ్ఞాపకం చేసుకుంటాం. ఆ పనులని సవ్యంగా జరగాలంటే అన్ని పనుల కంటే ముఖ్యం పని ముఖ్యమైన పని దేవునికి ప్రార్థించుట అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఈ ప్రార్థించు పనిని వెలకట్టలేని విలువైన విషయమని ఎంచుకొని ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పరుకు పరుండేంత వరకు దేవునికి ప్రార్థించుట అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకొని సమయం దొరికినప్పుడు, సమయంలో అసమయంలో కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థించటంలోనే దేవుని బిడ్డ సకల ఆశీర్వాదాలు ఇమిడి ఉన్నవి. ప్రార్థన అంశం ఎంతో ముఖ్యమైనదని, అత్యంత విలువైనదని భావించి ప్రార్థన మీదనే గాఢమైన ప్రేమయు కోరిక కలిగి ఉండి జ్ఞాపకం చేసుకుంటున్నట్లయితే తప్పకుండా సమయం దొరికిన వెంటనే ప్రార్థించకు కూర్చొనగలుగుతాం. కొంచెం సేపు అయినా ప్రభు సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తాం. ఆ మరి అని నీవు తలంచ తలంచుటను బట్టి దేవుడిని చూచి నీ ప్రార్థన కొరకు చెవిగుతాడు. ప్రభునామన ప్రార్థించాలని కూర్చున్నావు గనక ఆ సమయం ఎంతో విలువైంది. మనం అలాగూ దేవుణ్ణి ఆ జ్ఞాపకం చేసుకుంటూ ఆ కొద్ది సమయం దొరికిన వెంటనే ప్రార్థి ప్రార్థన కూర్చుండను బట్టి ప్రార్థన చేయట్లో అది మొదటి మెట్టు అని గ్రహించగలం. మనం ఏ పనులు చేయాలనుకున్నానో జ్ఞాపకంలో లేకుండా ఏ పని చేయలేము. కనుక మొట్టమొదట ప్రార్థన చేయ కార్యమని జ్ఞాపకం చేసుకున్నట్టు అవసరం. తరువాతనే ఆ తర్వాతనే ప్రార్థన చేయట కూర్చుండటం అనునవి జరుగును. దేవుడు తన ప్రజలు తనను మర్చిపోవటం బట్టి ఇట్లు చెప్పుచున్నాడు. కన్యక ఆభరణం మరచున, పెండ్లి కుమారి తన వడ్డాణం మరచున, నా జనులు నన్ను లెక్కలేని దినములు మర్చి ఉన్నారంటాడు. యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం. మరియు అది నన్ను మర్చిపోయి నగలు పెట్టుకొని శృంగారించుకొని శృంగారించుకున్నాను, శృంగారించుకున్నది కనుక నేను దాన్ని శిక్షించును అంటాడు హోషేయ గ్రంథం రెండో అధ్యాయం పదమూడు వచనం. దేవుడు మనల్ని తన కోసమే సృష్టించుకొని నేను చెప్తున్నాడు. దేవునికి మనం స్తుతులు స్తోత్రము చెల్లించాలని, ప్రార్థనలు చేయాలని, దేవునికి మహిమ చెల్లించాలని ఉద్దేశంతో సృష్టించుకున్నాడు. అయితే మనుషుడు దేవుని స్తుతులు స్తోత్రాలు ప్రార్థన చేయకుండా మట్టి సంబంధమైన పనులను బహుశ్రద్ధతో చేసుకుంటున్నాడు. దేవుడు సృష్టించిన శరీరాన్ని దేవుని పనులు ఖర్చు పెట్టకుండా తన సొంత పనులకు సాతాను కార్య కార్యక్రమాలకు ఉపయోగించు సాతాన్నే నమస్కరించినాడు. దేవుడు తన తన నిమిత్తం ప్రజను సృష్టించుకుని ఉన్నాడు. తనకే ఆరాధన చేయాలని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నా నిమిత్తం నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురం చేదురు. యాకోబు, నీవు నాకు మొర్రపెట్టట్లేదు, ఇశ్రాయేలు నీవు నన్ను గురించి విసిగి విసిగితి కదవా అని యిర్మీయా గ్రంథం ఆ యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు ప్రియ ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయ కాలంలో ఈ సమయంలో ఏ సమయంలో నువ్వు ప్రపంచ దేశాల నుండి ఎక్కడ మీరుంటున్నారో కానీ ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. అన్నిటికంటే, ఆ అన్ని పనుల కంటే, అన్ని అవసరతల కంటే అత్యంత ప్ర ప్రాముఖ్యమైన పని ఏంటంటే ప్రార్థన. దేవుని బిడ్డ, ఈ సమయంలో మోకరించము, ప్రార్థించము. సమయం ఉన్న అసమయంలో కూడా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి ప్రభును స్తుతించి నీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమరించుకోమని ప్రభు పేరట అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకరికి వర్తమానం షేర్ చేస్తూ, పంపిస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ ఈ పరిచయలు పాలు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రిటర్ బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. మా తండ్రి, రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన నాయన. ఎవరైతే నాయన ఈ డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో, జ్వరాలతో, మా నాయన ఇంకా నా తండ్రి ఆ మరి ఫిట్స్తో నాయన, క్యాన్సర్స్తో, ఇంకా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రారంభ చేస్తున్నాం నాయన. మీరు పొందిన గాయముల చేత బిడ్డలకు స్వస్థ కలుగుతుంది నాయన. మా తండ్రి, వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, ఆ స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలబడుతున్న యవన బిడ్డలకి ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. ద్వారాలు తెరవబడునుగాక, అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాస్తురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ దూతలు కావలించండి నాయన. కృపాక్షేమములేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.